ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో ఎక్కువగా వినపడుతున్న పేరు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగియడంతో ఆయన ఢిల్లీ వెళ్లారు. ఎన్నికల సంఘం మీద పోరాటం దిశగా అడుగులు వేస్తున్న చంద్రబాబు అక్కడికి వెళ్లి ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా అన్ని పార్టీల నేతలను కలుసుకున్నారు. దేశంలో ఈ నెల 11వ తేదీన జరిగిన తొలిదశ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నో లోపాలు కొట్టొచ్చినట్లు కనిపించాయని, వాటిని దృష్టిలో ఉంచుకొని 50% వీవీప్యాట్లను లెక్కించడం మినహా మరో ప్రత్యామ్నాయం లేదని చంద్రబాబు అన్నారు. అదేవిధంగా ఢిల్లీ కాన్స్టిట్యూషన్ క్లబ్లో సమావేశమై 50% వీవీప్యాట్ల లెక్కింపు కోసం సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేసే అంశంపై చర్చించిన నేతలు అనంతరం అక్కడే జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా చంద్రబాబు కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఎన్నికల దృష్ట్యా సమావేశానికి కొన్ని పార్టీల నేతలే హాజరైనప్పటికీ తమ డిమాండ్లకు మొత్తం 23 పార్టీలు మద్దతిస్తున్నట్లు చెప్పిన ఆయన ఎన్నికల వ్యవస్థలో సంపూర్ణ పారదర్శకత సాధించే వరకు పోరాడతామని తెలిపారు. 9,000 కోట్లు ఖర్చు పెట్టి వీవీప్యాట్లను ఏర్పాటు చేసినప్పుడు వాటిని లెక్కించపోతే ఉండి ఏం లాభమని అన్నారు. ఇక ఇక్కడే కొందరు పార్టీల నేతలు చంద్రబాబు కోసం ఎదురు చూడడం మొదలు పెట్టారు. ఇన్నాళ్లు ఉత్తర భారతదేశంలో బీజేపీ హవా నడిచిన సంగతి అందరికీ తెలిసిందే. దీనితో ఎన్నికల సంఘం కూడా వారి మాట వినడంతో పోలింగ్ శాతం పెంచే విషయంలో ఆ పార్టీల నేతలు ఘోరంగా విఫలమయ్యారు. జాతీయ నేతలుగా ఉన్న వారిలో చాలా మందికి ఎన్నికల నిర్వహణ గురించి అవగాహన లేదు. దీనితో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల తీరు గురించి తెలుసుకున్న జాతీయ నేతలు ఇప్పుడు చంద్రబాబు వద్ద కీలక సలహాల కోసం ప్రయత్నాలు చేయడం ఆశ్చర్యంగా మారింది. ఏ సమయంలో ఏ విధంగా వ్యవహరించాలి అని చంద్రబాబు వద్దకు వచ్చి మరీ తెలుసుకోవటం, ఎన్నికల సంఘం ఏకపక్షంగా వ్యవహరిస్తే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి తదితర అంశాలను చంద్రబాబు వారికి వివరించినట్లు సమాచారం. తాను ఏం చేసింది, నేతలకు ఏ విధమైన సూచనలు ఇవ్వాలి, పోలింగ్ బూత్ నుంచి ఓటర్ ఓటు వేయకుండా వెళ్తే ఏం చెయ్యాలి అనే తదితర విషయాలను అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఉన్న ప్రాంతాల్లో మరియు IT సంస్థలు ఉన్న రాష్ట్రాల్లో చంద్రబాబును ప్రచారం చేయడానికి ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మైసూర్లో పర్యటించడానికి అంగీకరించిన చంద్రబాబు ఈ రోజు అక్కడ పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ముందు ముందు ఎక్కడెక్కడ పర్యటిస్తారో చూడాలి మరి.